దేవుని పేట ప్రతి ఒక్క దేవుని బిడ్డకి, సంఘమునకు నాకు హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా. ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనకి పరిశుద్ధ గ్రంథములో అరవై ఆరు పుస్తకాలైన మొదటి గ్రంథం, మొదటి పుస్తకమైన ఆదికాండం గురించి తెలియపరచాలని ఆశ కలిగి ఉన్నాడు. ఎందుకంటే ప్రియమైన బిడ్డ దేవుని సంగమా, ఆదికాండం తెలవందే మిగతా ఎన్ని పుస్తకాలు చదివినా, మిగతా అరవై ఐదు పుస్తకాలు చదివినా కానీ అది అర్థము కాని స్థితిలో ఉండిపోతాయని దేవుని యొక్క విధానం అయి ఉన్నది. కాబట్టి ఈ దినము ఆది కాండం గురించి, దాని యొక్క విశిష్టత, దాని యొక్క విశ్లేషణ, వ్యక్తిత్వాల గురించి పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరచాలని ఆశ కలిగి ఉన్నాడు. అందుకని మొదటిగా ఆది కాండం యొక్క పేరు మరి హెబ్రీ భాష నుండి గ్రీక్ భాష అయిన జెన్సిస్ అంటే, జెన్సిస్ అంటే తెలుగులో ఆవిర్భావము, ఆధారము, జనాంగములు, ప్రారంభము అని అర్థం. అంటే ప్రారంభించబడిన విధానం ఆది కాండంలో ఉంది. ఆధారాలు ఉన్నాయి, ఆవిర్భావం ఉంది, జనాంగాలు ఉన్నారు, ప్రతి ఒక్కటి ఈ యొక్క ఆది కాండంలో ఉండి ఉండదు. అందుకని ఆ యొక్క మొదటి మాట అయిన ఆది, ఆది, ఆది నుండి అన్న మాట మొదటి అది మొదటి వచనం నుండి ఈ యొక్క ఆది కాండం అన్న పేరుని మరి దీన్ని పెట్టడం జరిగింది. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఇంకో మాట తెలియపోస్తున్న ఆది కాండం గురించి, దీని యొక్క రచయిత, దీన్ని వ్రాసిన వారు ఎవరంటే మోషే గారు అంట. లేఖనాలు చూస్తే మనకు కనబడుతూ ఉంటుంది, చూడనండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదహారు వచనంలో తెలియపరుస్తాడు, వేశ్యతో కలుసుకునేవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా? వారిద్దరూ ఏక శరీరమై ఉందురని మోషే చెప్పుచున్నాడు కదా. చూడండి, దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తాడు, వారిద్దరు ఏక శరీరమై ఉందురని మోషే చెప్పుచున్నాడు. ఈ మాట మనకి ఆది కాండం రెండో అధ్యాయం ఇరవై నాలుగులో వచనంలో తెలియపరచబడింది. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. చూడండి, ఈ మాటల ద్వారా మనకు అర్థమైపోతా ఉంది ఏంటంటే మోషే ఈ యొక్క లేఖనాలను రాశాడని పౌలు యొక్క ఆ యొక్క సాక్ష్యం ద్వారా మనం తెలుసుకోగలం. కాబట్టి ఈ యొక్క లేఖనాన్ని మోషే గారు రాశారని మనం తెలుసుకున్నాం. తర్వాత దేవాదేవుడు తెలియపరుస్తున్నాడు, ఈ యొక్క ఆదికాండం అన్నది రెండు వేల ఐదు వందల సంవత్సరాల యొక్క చరిత్రను కలిగి ఉందంట. ఈ యొక్క ఆదికాండము రెండు వేల ఐదు వందల సంవత్సరాల మధ్య జరిగిన ప్రతి ఒక్క సంభాషణ యొక్క విధానం మొత్తం ఆదికాండంలో లిఖితపరచబడిందంట. ఈ యొక్క ఆదికాండం మూడు ప్రాంతాల్లో, ఈ యొక్క ఆదికాండం మూడు ప్రాంతాల్లో జరిగిన సందర్భం ఉంది. మూడు ప్రాంతాల్లో ఈ యొక్క ఆదికాండం మొత్తం నడిచిన విధానం.
మొదటి ప్రాంతం వచ్చేసరికి ప్రియమైన దేవుని బిడ్డ దేవుని సంగమ సారవంతమైన భూభాగం మీద జరిగింది. రెండో ప్రాంతమైన పాలస్తీనా ప్రాంతం దగ్గర పాలస్తీనా ఇస్రాయేల్ మధ్య జరిగిన విధానంలో ఆ యొక్క ఆది కాండము రెండో విధానం ప్రకారం నడిచింది. అలాగే మూడో విధానం ఐగుప్తీయుల భూభాగం అంటే ఆ మూడు ప్రాంతాల్లో అంటే సారవంతమైన భూభాగం అంటే ఆదాము అవ్వల భూభాగము, పాలస్తీనా ఇస్రాయేల్ అంటే వాళ్ళ మధ్య జరిగిన విధానము, అలాగే ఐగుప్తీయులు అంటే దేవుడు చూపిస్తున్నాడు. ఈ మూడు విధానాలు రెండు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్రని కలిగి ఉందంట ఈ ఆది కాండము. అయితే దేవాదేవుడు తెలియపరుస్తూ ఉంటాడు. అపోస్తుల కార్యము ఏడవ అధ్యాయం మూడు ముప్పై ఎనిమిదో వచనం ప్రకారము సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూతతోనూ మన పితరులతోనూ అరణ్యములోని సంఘమందు ఉండి మనకిచ్చుటకు జీవవాక్యములను తీసుకుని వాడి వాడితడే. చూడండి, నేను దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నా. సీనాయి పర్వతం అంటే మన మోషే గుర్తుకొస్తున్నారు. మోషే అంటే ఈ యొక్క లేఖనాలు అరణ్య మార్గం అంటే ఇశ్రాయేల్ని కానా యొక్క యాత్రకు తీసుకెళ్ళేటప్పుడు అరణ్య ప్రయాణంలో ప్రియమైన దేవుని సంగమ ఈ ఆది కాండము రచించబడిన విధానాన్ని దేవదేవుడు తెలియపరుస్తున్నాడు. అంటే లిఖితపరిచాడంట ఆ యొక్క అరణ్య యొక్క మార్గములో. ఎప్పుడు రచించాడంటే అరణ్యము యొక్క మార్గములో ఈ యొక్క ఆది కాండాన్ని మోషే గారు రచించిన విధానం పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. అయితే ఈ ఆది కాండాన్ని మనం మనం రెండు భాగాలుగా చేయొచ్చు. ఎందుకంటే ఒకటి నుండి పదకొండు అధ్యాయాలు ఒక భాగంగా, పన్నెండో అధ్యాయం నుండి యాభై అధ్యాయాలు రెండో భాగంగా దేవాదుడు మనకు తెలియపరుస్తున్నాడు. ఈ మొదటి నుండి పదకొండు అధ్యాయాలు మొదటి భాగంలో మళ్ళీ నాలుగు భాగాలుగా దేవాదేవుడు మనకు చూపిస్తూ ఉంటాడు. ఎందుకంటే మొదటి ఆ యొక్క మొదటి నుండి పదకొండు అధ్యాయాల యొక్క మొదటి విధానంలో నాలుగు భాగాలు అంటే మొదటిగా సృష్టిని చూపిస్తాడు, తర్వాత మనిషి పతనాన్ని చూపిస్తాడు, తర్వాత జలప్రలయాన్ని చూపిస్తాడు, అలాగే నాలుగోదిగా దేశాలుగా విభాగించడం అంటే బాబేలు గోపురం జరిగిన సందర్భం. అలాగన మొదటి భాగమైన ఒకటి నుండి పదకొండు అధ్యాయాల మధ్య జరిగిన సందర్భము సృష్టిని, మనిషి పతనాన్ని, జల ప్రళయాన్ని, అలాగే దేశాలు విభాగ విభాగించబడిన విధానాన్ని చూపిస్తున్నాయి. అయితే ఇప్పుడు పన్నెండు నుండి యాభై అధ్యాయాలు వచ్చేసరికి ప్రియమైన దేవుడి బిడ్డ దేవుని సంఘం రెండో భాగంగా మనం చూడవచ్చు. అంటే ఇక్కడ అబ్రహాం యొక్క విధానాన్ని, అబ్రహాం యొక్క జీవిత విధానాన్ని దేవుడు చూపిస్తాడు. అలాగే రెండో విధానంగా ఇస్సాకు యొక్క విధానాన్ని చూపిస్తాడు. అలాగే మూడోది యాకోబు విధానాన్ని చూపిస్తాడు. అలాగే నాలుగోదిగా యోసేపు విధానాన్ని దేవాదేవుడు ఈ యొక్క పన్నెండు నుండి యాభై అధ్యాయాల్లో దేవదేవుడు చూపిస్తూ ఉంటాడు.
అయితే పరిశుద్ధాత్మదేవుడు తెలియపరుస్తున్నాడు, ప్రియమైన బిడ్డ దేవుని సంగమా, ఈ సృష్టి యొక్క కార్యక్రమము మొదటి రెండు అధ్యాయాలు చూసినప్పుడు దేవాదేవుడు తెలియపరుస్తూ రెండు రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకున్నాను. అంటే ప్రియమైన దేవుని సంగమా, ఆది కాండంలో ఆది కాండం రాయడానికి మోషే అప్పుడు లేడు. మనం అనుకోవచ్చు ప్రవచనము అంటే జరగబోయేదే కాదు, జరిగింది కూడా ప్రవచన పూర్వకం తెలియపరచవచ్చు అని దేవుని లేఖనం ఈ ద్వారా తెలియపరచబడుతుంది. ఎందుకంటే ఊహకు తగ్గట్టు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము, ఈ యొక్క లేఖనాలు రచింపబడలేదంట. దేవాదుడు ముందుగా ప్రవచన పూర్వకంగా మోషే గారికి తెలియపరిచి ఈ యొక్క ఆది కాండాన్ని లిఖితపరచడం జరిగింది ప్రియమైన దేవుని సంగమా. అందుకని ఈ యొక్క మొదటి అధ్యాయంలో దేవదేవుడు ఆ యొక్క సృష్టి యొక్క కార్యక్రమాన్ని దేవుడు చూపిస్తుండగా, అలాగే మూడవ అధ్యాయం నుండి నాలుగో అధ్యాయాలు వచ్చేసరికి మనిషి పతనాన్ని చూపిస్తున్నాడు. మొదటి రెండు అధ్యాయాలు సృష్టి కార్యక్రమం, సృష్టి విధానం మొత్తం దేవుడు చూపిస్తాడు. అంటే మొదటి దినం నుండి ఆ యొక్క నదులు, ఆ యొక్క సముద్రాల గురించి, ఆ యొక్క మరి ఆదాము హవ్వను సమకూర్చడం గురించి, సృష్టిని ఏర్పాటు చేయడం గురించి ఈ మొదటి రెండు అధ్యాయాల్లో ఉంటా ఉండిద్ది. అలాగే మూడు నాలుగు అధ్యాయాలు చూసేసరికి ప్రియమైన దేవుని సంగమా, మనిషి పతనం నుంచి ఆదాం పతనమైన విధానము అది దేవాదేవుడు చూపిస్తుంటాడు. ఆదాము అవ్వ ఆ యొక్క చేసిన తప్పుకి ఆ నిత్య నిబంధన కోల్పోయిన విధానం, నిబంధన కోల్పోయాడు. దేవుడి చేత వాళ్ళిద్దరి మధ్య జరిగిన నిబంధన ఏ నిబంధన అంటే అంజూరపు ఆ యొక్క కాయలు అనే విధానము, ఇది తినకూడదన్న విధానము, ఆ నిబంధన కోల్పోయాడు. ఆ నిబంధన ప్రతి కోల్పోయాడు. మనిషి పతనం స్టార్ట్ అయిందంట. అదే మూడో నాలుగు అధ్యాయాలు తెలియపరుస్తుంది. అలాగే ఐదో అధ్యాయం చూసేసరికి ఆ యొక్క ఆదాము యొక్క వంశావళిని మనం చూడవచ్చు. ఆదాము యొక్క వంశావళి చూడవచ్చు. అయితే జలప్రలయం అయితే ప్రేమ జరబడి సంగమ ఆరు నుండి ఎనిమిది అధ్యాయాల్లో ఈ జలప్రయ ప్రళయాన్ని దేవాదేవుడు చూపిస్తూ ఉన్నాడు. అలాగే దేశాలు విభజించడం, ఆ యొక్క బాబేలు గోపురం ఏర్పాటు చేయడం, భాషలు వేరు చేయడం, అవి మొత్తం తొమ్మిది నుండి పదకొండు అధ్యాయాలు చూస్తే మనకు కనబడుతుంటాయి. అంటే మొదటి భాగంలో అయిన ఈ యొక్క సృష్టి కార్యక్రమం రెండు అధ్యాయాలు దాకా ఉంది. అలాగే మనిషిని పతనమే మూడు మూడు నుండి నాలుగు అధ్యాయాలు ఉంది. అలాగే ఈ యొక్క వంశావళి ఏమో ఐదవ అధ్యాయంలో ఉంది. అలాగే జలప్రలయము ఆరు నుండి ఎనిమిది అధ్యాయాల దాకా జలప్రలయం నోవాహు గురించి వాళ్ళ గురించి ఉంటా ఉండిద్ది.
అలాగే మరి తొమ్మిది నుండి పదకొండు అధ్యాయాలు చూసేసరికి దేశాలకు విభజ విభాగించడం, బాబేలు గోపురం గురించి, భాషలు వేరు చేయడం గురించి, వాటన్నిటి గురించి ప పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తాడు. ఇంకా పన్నెండు నుండి యాభై అధ్యాయాలు చూసేసరికి అది రెండో భాగం అని తెలియపరిచాం కదా. ఈ యొక్క రెండో భాగంలో వ్యక్తుల యొక్క చరిత్ర గురించి పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు కదా. ఆ వ్యక్తి ఎవరంటే అబ్రహాం. అబ్రహాముని పన్నెండు నుండి ఇరవై నాలుగు వచనాల దాకా అబ్రహాము యొక్క చరిత్రను చూడవచ్చు. అలాగే ఇస్సాకుని ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు అధ్యాయాల వరకు ఆయన యొక్క చరిత్రను మనం చూడవచ్చు. యాకోబు గారి యొక్క చరిత్ర ఇరవై ఏడు నుండి ముప్పై ఆరు వచనాల వరకు ఆయన యొక్క చరిత్ర చూడవచ్చు. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు మరి ఊడిగం చేసిన విధానం అవి మొత్తం ఆ యొక్క ఇరవై ఏడు నుండి ముప్పై ఆరు వచనాలు ఉండిద్ది. యోసేపు యొక్క చరిత్ర నెట్టివేయబడిన విధానం, త్రోసివేయబడిన విధానం, అమ్మివేయబడిన విధానం, మళ్ళీ వాళ్ళ అన్నను చేర్చుకునే విధానం ముప్పై ఏడు నుండి యాభై అధ్యాయాల్లో మనం చూడవచ్చు. అంటే దేవాదేవుడి లేఖనాల ద్వారా రెండు భాగాలుగా చేసి రెండు భాగాలు, రెండో భాగం వ్యక్తుల గురించి, మొదటి భాగం సృష్టి గురించి, జలప్రలయం గురించి, వాటి గురించి పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. అలాగే దేవాదేవుడు ఏం ఏం చేస్తున్నాడు అంటే ప్రియమైన దేవుడి మొదటి ఆ యొక్క అధ్యాయంలో సారవంతమైన భూమిని చూపిస్తున్నాడు మొదటి పదకొండు అధ్యాయాల్లో. తర్వాత పన్నెండు ముప్పై ఆరు అధ్యాయాలు వచ్చేసరికి పాలస్తీన్లు ఇస్రాయేల్ యొక్క మధ్య జరిగిన ఆ యొక్క ప్రాంతంలో జరిగిన విధానాన్ని చూపిస్తున్నాడు. అలాగే ముప్పై ఏడు నుండి యాభై అధ్యాయాలు వచ్చేసరికి ఐగుప్తుల భూభాగం గురించి పరిశుద్ధాత్ముడు చూపిస్తూ ఉన్నాడు. అయితే ఈ యొక్క ఐదో అధ్యాయం వచ్చేసరికి మరి మొదటి నుండి నాలుగు అధ్యాయాలు వచ్చేసరికి ఆదాము యొక్క పతనం అవి మొత్తం కనపడుతూ ఉండగా, ఐదో అధ్యాయము ఆదాము యొక్క వంశావళి, ఆరో అధ్యాయము జల ప్రళయం ప్రళయం, ఏడవ అధ్యాయము ఎనిమిదో అధ్యాయం వచ్చేసరికి నోవాహు నీతిపరుడని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరిచేది. అలాగే తొమ్మిదో అధ్యాయం వచ్చేసరికి నోవాహు సంతానముని దేవుడు ఆశీర్వదించే విధానము. అలాగే పదో అధ్యాయం వచ్చేసరికి దేశం భాగాలుగా అయి చేసే విధానం, అంటే యొక్క భాషలు వేరైపోయి మరి క్రొత్త భాషలు ఏర్పడే విధానము. అలాగే పదకొండవ అధ్యాయంలో కూడా బాబేలు గోపురంని దేవాదేవుడు పతనం చేసే విధానాన్ని దేవాదేవుడు చూపిస్తున్నాడు. అలాగే రెండో భాగమైన పన్నెండో అధ్యాయం నుండి తుడిపడి సంగమా దేవాదేవుడు పన్నెండో అధ్యాయంలో అబ్రాహం యొక్క ఆశీర్వాదాన్ని చూపిస్తున్నాడు. అంటే దేవుడు అబ్రాహాంకి ఇచ్చిన వాగ్దానము నెరవేర్చే విధానాన్ని, ఆయన ఆశీర్వదించిన విధానాన్ని దాన్ని పన్నెండో అధ్యాయంలో మనకు తెలియపరుస్తుంటాడు. అలాగే పదమూడవ అధ్యాయం వచ్చేసరికి ప్రియమైన దేవుడి సంగమా అబ్రహాము లోతు ఆ యొక్క ఇద్దరు మరి లోతు మరి ఆ కనువింపుకి అందమైన మరి మంచి పచ్చని చెట్లు ఉన్న మంచిగా పంట పండే యొక్క ప్రాంతాన్ని ఏర్పాటు చేసుకునే విధానము, అబ్రహాము ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోయే విధానాన్ని దేవాదేవుడు మరి పదమూడు అధ్యాయం తెలియపరుస్తూ ఉంటాడు. పద్నాలుగు అధ్యాయం వచ్చేసరికి మెల్కీసెదెకు గురించి ఉంటా ఉండిద్ది. అయితే పదిహేను, పదహారు, పదిహేడు వచ్చేసరికి సున్నతి, సున్నతి సంబంధమైన నిబంధన, అంటే ఇన్ని దినాలకు సున్నతి చేసుకోవాలన్న నిత్య నిబంధన, అబ్రహాముతో చేసిన నిత్య నిబంధన పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తూ ఉంటాడు. అయితే పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలు వచ్చేసరికి సొదొమ గొమొర్రా యొక్క నాశనం, ఆ పదం యొక్క ఆ యొక్క ప్రాంతం యొక్క నాశనాన్ని దేవదేవుడు తెలియపరుస్తున్నాడు. అలాగే ఇరవై అధ్యాయం వచ్చేసరికి అబ్రహాము శారా యొక్క జీవిత విధానాన్ని దేవదేవుడు తెలియపరుస్తున్నాడు. అలాగే ఇరవై ఒకటిలో వచ్చేసరికి ఇస్సాకు యొక్క విందు, మరి ఇస్సాకుని బలించే విధానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తూ ఉంటాడు. అలాగే ప్రియమందుడి పడిన సంగమ ఇరవై మూడో అధ్యాయం వచ్చేసరికి శారా చనిపోవుట. అలాగే ఇరవై నాలుగో అధ్యాయం వచ్చేసరికి ఇస్సాకు పెళ్ళి ఎబినేజర్ ద్వారా జరిగించే విధానము, రిబ్కా, అది మొత్తం మరి ఇరవై నాలుగో అధ్యాయంలో దేవదేవుడు తెలియపరుస్తూ ఉంటాడు. అలాగే రెండో ఆ యొక్క రెండో భాగంలో రెండో పార్ట్ అయిన మరి చరిత్ర మరి ఇస్సాకు గురించి ఇరవై ఐదు అధ్యాయం కాడ నుండి స్టార్ట్ అయింది. అబ్రహాం నూట డెబ్బై ఐదు సంవత్సరాలు మరి బ్రతికి చనిపోయిన విధానాన్ని ఇరవై ఐదు అధ్యాయంలో చూడవచ్చు. ఇరవై ఆరు అధ్యాయంలో వచ్చేసరికి ఇస్సాకు పెళ్లి చేసుకునే విధానం. ఇస్సాకు అంటే నలభై సంవత్సరాలప్పుడు పెళ్లి చేసుకున్నాడు అంటే అతని పిల్లలు గడిందైతే అరవై సంవత్సరాలప్పుడు దేవాదుడు పిల్లలు ఇచ్చి మరి ఇస్సాకును ఆశీర్వదించిన విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇరవై ఏడో అధ్యాయం వచ్చేసరికి ప్రియమైన బిడ్డ సంగమా యాకోబుకి మరి జ్యేష్ఠత్వం తగ్గిన విధానము, ఆయనకు ఆశీర్వాదాలు దక్కిన విధానాన్ని మనం చూడవచ్చు. ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు వచనాలు వచ్చేసరికి యాకోబు మరి లాబాను, లేయా, రాహేలు దగ్గర ఊడిగం చేసే విధానం, వాళ్ళు పొందుకునే విధానము, పిల్లలు సంతానము వాటన్నింటినీ స్వతంత్రించుకునే విధానము, అది మొత్తం మరి ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు అధ్యాయాల్లో యాకోబు యొక్క విధానాన్ని మనం చూడవచ్చు. ఇరవై సంవత్సరాలు గడిచిన విధానాన్ని. తర్వాత ముప్పై రెండో సంవత్సరం వచ్చేసరికి ముప్పై రెండో అధ్యాయం వచ్చేసరికి యాకోబు పేరు దేవాదేవుడు ఇశ్రాయేలుగా మార్చిన విధానాన్ని మనం ముప్పై రెండో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ముప్పై ఐదు ముప్పై ఐదో వచ్చేసరికి ప్రియమైన బిడ్డ సంగమా ఇస్సాకు నూట నూట ఎనభై సంవత్సరాలు బ్రతికి చనిపోయిన విధానాన్ని మనం ముప్పై ఐదో అధ్యాయంలో చూడవచ్చు. ముప్పై ఆరో అధ్యాయంలో ఏశావు యొక్క వంశావళి, ఏశావు యొక్క సంతానము, ఆ యొక్క విధానాన్ని మనము ముప్పై ఆరు అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవాదేవుడు తెలియపోస్తున్నాడు. పన్నెండు నుండి ఇరవై నాలుగు అధ్యాయాలు అయితే అబ్రహాం గురించి తెలియపోస్తున్నాడు. అలాగే ఇరవై ఐదు నుండి ముప్పై ఆరు అధ్యాయాలు అయితే ఇస్సాకు గురించి, అలాగే ముప్పై ఏడు నుండి ఈ యొక్క విధానాన్ని దేవదేవుడు నలభై ఐదు అధ్యాయాల వరకు మరి యోసేపు గురించి, యాకోబు గురించి, వాళ్ళ గురించి తెలియపరచాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవదేవుడు మరి ముప్పై ఆరో అధ్యాయంలో ఏశావు సంతానం గురించి తెలియపరిచినప్పుడు ముప్పై ఏడు నుండి నలభై అధ్యాయాల్లో యోసేపు యొక్క విధానం అంటే అమ్మివేయబడిన విధానము, అన్న ద్వారా తిరస్కరించబడిన విధానం, అన్న ద్వారా మరి గుంటలు వేయబడిన విధానాన్ని దేవదేవుడు ముప్పై ఏడు నుండి నలభై అధ్యాయాల్లో చూపిస్తుంటాడు. అయితే నలభై ఒకటో అధ్యాయంలో ఫరో యోసేపుని పొగిడిన విధానం అంటే ఇంత శక్తిమంతుడు, ఇంత దర్శనానికి ఆ యొక్క సమాధానము, దాని యొక్క మర్మాన్ని తెలియపరిచేవాడు లేడు అని ఫరో పొగిడిన విధానాన్ని మనం నలభై ఒకటో అధ్యాయంలో చూడవచ్చు. నలభై రెండవ అధ్యాయంలో ఆ యొక్క ఫరో పాలిస్తున్న ఆ యొక్క రాజ్యానికి కరువు సంభవించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే నలభై ఐదో అధ్యాయం వచ్చేసరికి ప్రియమైన దేవుని సంగమా, అన్నలు యోసేపు దగ్గరికి వచ్చి మరి కావలసిన ఆహారాన్ని పొందుకునే విధానాన్ని పరిశుద్ధాత్మదేవుడు తెలియపరుస్తున్నాడు. ఎందుకు ఈ మాటలు తెలియపరుస్తున్నాడు అంటే, ఒక లేఖనం చదివే ముందు మరి ఆ యొక్క లేఖనాలు, ఆ కా ఆ అధ్యాయంలో, ఆ యొక్క పుస్తకంలో ఎవరి యొక్క చరిత్ర ఉంది, అసలు ఏ విధానం గురించి, ఏ ప్రాంతం గురించి పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడని ముందుగానే మనకు తెలిసినట్లయితే మనం దాని మీద కొంచెం అవగాహన కలిగినప్పుడు ఎవరికైనా మనం సమాధానం చెప్పగలం, ఎవరికైనా మనం ప్రత్యుత్తరం ఇవ్వగలం. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఎందుకంటే ఇక్కడ అబ్రహాం, ఇస్సాకు, యాకోబు మరియు యోసేపుల యొక్క జీవిత చరిత్ర ఎందుకు చూపించాడు. అక్కడ వచ్చేసరికి ఫస్ట్ సృష్టిని మరి యొక్క విధానాన్ని, మళ్ళీ జల ప్రళయాన్ని, ప్రతి దాన్ని చూపిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రేమ బిడ్డ సంగమా, ఎలా వచ్చింది, ఏ యొక్క విధానము రెండు భాగాలుగా విభాగించుకున్నాం. మళ్ళీ దాన్ని రెండు భాగాల్లో మరి మొదటి భాగం నాలుగు విధానాలుగా, మరి రెండో భాగము మరి నాలుగు విధానాలుగా విభాగించి దాని గురించి తెలియపరచడం జరిగింది. కాబట్టి ఇలా మీరు తెలుసుకొని మరి ఇదే కాదు కానీ తర్వాత నిర్గమకాండం గురించి, లేవ్యకాండం గురించి, సంఖ్యాకాండం గురించి కూడా పరిశుద్ధాత్ముడు మనం తెలియపరచాలని ఆశ కలిగి ఉన్నాడు. అలాగే అరవై ఆరు పుస్తకాల గురించి మరి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని ఫాలో అయ్యి మరి అది గ్రహించి మరి పరిశుద్ధ గ్రంథం మీద మరి కొంచెం జ్ఞానాన్ని పెంచుకోవాలని దేవుని యొక్క చిత్తమైనది. కాబట్టి ఇట్టి విధానంలో నడిచి మీరు దేవుని యొక్క శక్తిని పొందుకోవాల్సిందిగా ప్రభు పేట మనం చేర్చున దేవుడి ఇట్టి విధానాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.